హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తీర్పు విడుదల, సుప్రీంకోర్టు కీలక నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బెయిల్ పిటిషన్ పై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఢిల్లీ మద్యం కేసులోని ఈడీ, సిబిఐ దాఖలు చేసిన కేసుల్లో తమకు తనకు బెయిల్ ఇవ్వాలంటూ కల్వకుంట్ల కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే ఈ కేసులోని ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ రావడంతో కల్వకుంట్ల కవితకు కూడా తనకు బెయిల్ వస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. దీంతో నేడు సుప్రీంకోర్టులోని జరిగే పరిణామాలపైన ఉత్కంఠత కొనసాగుతుంది. ఈ రోజు సుప్రీంకోర్టులో జరిగే కవిత పిటిషన్ పై జస్టిస్ విశ్వనాథ, జస్టిస్ బిఆర్ గవాయి ధర్మాసనం విచారించనుంది. దాదాపుగా ఐదు నెలల నుంచి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులోని ఈ ఏడాది మార్చి పదిహేనవ తేదీన హైదరాబాద్లోని బంజారా హిల్స్ లో ఉన్న కల్వకుంట్ల కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు అరెస్టు చేశారు. ఆమెను కోర్టు అనుమతితో విచారణ చేసి తర్వాత తీహార్ జైలుకు తరలించారు. తనకు బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తూ ఢిల్లీ హైకోర్టు జూలై ఒకటిన ఇచ్చిన తీర్పు సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులోని స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. మద్యం పాలసీ కేసులోని కవిత సాక్షులను ధ్వంసం చేయడంతో పాటు సాక్షులను ప్రభావితం చేయడానికి ప్రయత్నించారన్న దర్యాప్తు సంస్థల వాదనలతో ఢిల్లీ హైకోర్టు ఏకీభవించింది. కవితకు బెయిల్ కోరుతూ దాఖలు చేసిన పిటిషన్లో పలు అంశాలను ప్రస్తావించారు. మహిళలకు కొన్ని ప్రత్యేక వెసులుబాట్లు చట్టాలు కల్పించాయి. మహిళా చట్టాలను పరిగణలోకి తీసుకుని కవితకు బెయిల్ ఇవ్వండి. కవిత విషయంలో దర్యాప్తు సంస్థలు మొదటి నుంచి చట్టాలను ఉల్లంఘిస్తూనే ఉన్నాయి. అరెస్టు సమయంలో కనీస నిబంధనలు పాటించలేదు. మహిళలకు ప్రత్యేక రక్షణలు ఉన్నాయని పేర్కొన్నారు. కవిత తరపున సీనియర్ న్యాయవాదులు వినిపించిన వాదనలు హైకోర్టులో పరిగణలోకి తీసుకోలేదు. ఇరుపక్షాల సుదీర్ఘ వాదనల తర్వాత కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లను హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ స్వర్ణకాంత శర్మ కొట్టేశారు. ఇప్పుడు కవిత అవే అంశాల ఆధారంగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కవిత ఆరోగ్యం జైలులోని పూర్తిగా దెబ్బతిందని, పదకొండు కిలోల బరువు తగ్గారని కూడా ఆమె తరపున న్యాయవాదులు వాదిస్తున్నారు. సిసోడియాకు బెయిల్ రావడంతో కవిత విషయంలో కోర్టు బెయిల్ ఇస్తుందని బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నారు. దీంతో సుప్రీం నిర్ణయం ఏంటనేది ఆసక్తికరంగా మారుతుంది.